హాయ్ ఫ్రెండ్స్, చూసారా? ఫంక్షన్కి అయితే వచ్చామన్నమాట. చూడండి, మొత్తం మా ఫ్యామిలీ ఇక్కడ ఉండేది. మన కెమెరామెన్ అయితే అన్నం తింటా ఉన్నాడు ఫ్రెండ్స్. చూడండి, అన్నాలు తింటా ఉన్నారు అంతా.
భోజనాలన్నీ. చూడండి ఫ్రెండ్స్, మాకైతే
ఈ ఐటమ్స్ పెట్టు.
చూసారా, అందరూ తింటూ.
అప్పలము,
స్వీటు, అరటిపండు, అప్పలము, తాలింపులు అన్నమాట. బిర్యానీ, సాంబారు, అన్ని అన్ని ఉన్నాయి అన్నమాట.
వైట్ గోంగూర, వైట్ రైస్.
మన ఆటో చూడనా?
మన ఆటో డ్రైవర్.
ఆటో డ్రైవర్ అయితే అన్నం తింటున్నారు ఫ్రెండ్స్, చూడండి.
హాయ్.
చూడండి, చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ మొత్తం మా ఫ్యామిలీ అనమాట ఉండేది. ఇదే. బల్లి, మే బల్లి పాడుతూ. ఇక్కడ వచ్చి మన కిసిక్ అని వచ్చింది సార్, హేమ వాళ్ళ సిస్టర్ అన్నమాట.
రాజేష్పూర్ కిచెన్. హాయ్ ఫ్రెండ్స్, నేనైతే చూడండి.
ఆ? చూస్తా ఉన్నారు, అందరు తింటా ఉన్నారు.
ఇంకో ఆటో డ్రైవర్ అయినా ఒక మొహం తుడుచుకున్నాడు చూడు.
మాది ఫంక్షన్. మీరు వచ్చిన దానికి మాకు ఎంతో సంతోషంగా ఉండాది. నాకు ఎట్ట మాట్లాడాలో నాకు అర్థం కావటం లేదు.
Okay, thank you.
Lovely Sai.
<laughs>